ఒక డీప్ థియలాజికల్ ఇష్యూ ఉంది. ఒక ఇరవై నిమిషాల్లోనే చెప్తానని మాట ఇచ్చాను కనుక అంతలోనే కుదించుకుంటా అంతలోనే కుదించుకుంటా మళ్ళీ వీలైతే వచ్చే వారం ఎక్స్టెండ్ చేస్తాను ఈ ప్రసంగాన్ని. ధర్మశాస్త్రం అంతా ఆదికాండము నుండి మలాకి వరకున్న పాత నిబంధన లేఖనాలన్నీ ఒకే రకమైనవి కాదు, ఒకే కోవకు చెందినవి కాదు. అన్నిటినీ ఒకే రకంగా మనం పరిగణించకూడదు. ఇది most most important primary principle of interpretation. లేఖనాలంతా సమానం కాదు, దాన్ని మనం విభజించాలి. సత్యవాక్యమును ఏం చేయాలి? మనం సరిగా విభజించవలే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దయచేసి రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయం పదిహేనవ వచనం, దేవుని ఎదుట యోగ్యునిగాను నాయనా సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకోవాలి. సత్యవాక్యాన్ని సరిగా ఉపదేశించువానిగా అనే మాట కింద ఫుట్నోట్లో ఏమని రాయబడింది? విభజించువానిగా. సత్యవాక్యాన్ని విభజించాల్సిన అవసరం ఉన్నది. వాక్యాన్ని విభజించాలి. Dividing the word of truth in the right manner. ధర్మశాస్త్రాన్ని ఉపయోగించాలి. ఎలా ఉపయోగించాలంటే మొదటి తిమోతి మొదటి అధ్యాయం పదకొండో వచనంలో చెబుతాడు, ధర్మానుకూలముగా దాన్ని ఉపయోగించిన ఎడల ధర్మశాస్త్రం మేలైంది. ఆ ఎనిమిది నుండి పదకొండు దాకా నాలుగు వచనాలు, నాలుగు ఎనిమిది తొమ్మిది పది పదకొండు, నాలుగు వచనాలు ఒక్కటే పారాగ్రాఫ్ లాగా ఉంది ఆ వచనం ఉందా? అదంతా చదివేసరికి సాయంత్రం అయిపోద్ది. నేను ఇరవై నిమిషాల ప్రసంగంలో పది నిమిషాలు దీనికి అయ్యేటట్టుంది. అందుకని నేను మీకు చెప్పేస్తా, కంక్లూజన్ చూపించా. ఆ వచనం లాస్ట్కు చూడండి ఏమని ఉందో.
దాని ఉపయోగించిన ఎడల ధర్మశాస్త్రమై ధర్మశాస్త్రము మేలైనదని మనం ఎరుగుదుము.
ధర్మానుకూలముగా దాన్ని ఉపయోగించినట్లయితే ధర్మశాస్త్రము మేలైనది. ధర్మశాస్త్రాన్ని వాడుకోవాలి. దాన్ని ఎలా వాడాలి? ధర్మానుకూలంగా. రెండవ తిమోతి పత్రిక మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు. హల్లెలూయా. దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి యందు ట్రైనింగ్ ఇవ్వడానికి, శిక్ష చేయుటకును ప్రయోజనకరమయ్యున్నది. కింద ఫుట్ నోట్ చూడండి, ఐదో ఫుట్ నోటు. ప్రతి లేఖనము దైవావేశము వలన కలిగి, ప్రతి లేఖనము దైవావేశము వలన కలిగినదై ఈ నాలుగు పనులు చేయడానికి ప్రయోజనకరమై ఉంది. ఏ నాలుగు పనులు? ఉపదేశించడానికి ప్రయోజనకరం, ఖండించడానికి, ఎవరైనా తప్పు చేస్తే రాంగ్, ఇట్లా చేయొద్దురా, నువ్వు చేసే తప్పు అని ఖండించడానికి ప్రయోజనకరం, తప్పును దిద్దడానికి ప్రయోజనకరం, నీతి జీవితమందు తర్బీదునివ్వడానికి ప్రయోజనకరం.